So ఇవన్నీ. Hello guys, welcome to our YouTube channel. So నేనైతే ఏదైతే ప్రీవియస్గా నేను కొనుక్కున్న బట్టలది వీడియో పెట్టాను కదా జూడియోది, సో దాని గురించి ఇప్పుడు ఆఫర్లో ఏమేం బట్టలు ఉన్నాయి, ఇంకా తక్కువ రేట్కి వాళ్ళు సేల్ పెట్టారు because end of the sale కాబట్టి ఆఫర్స్ అన్నీ నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి మైండ్ అదిరిపోయే ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్తో స్టార్ట్ అవుతుంది. ఓన్లీ త్రీ నైంటీ నైన్ వరకు బట్టలన్నీ ఉన్నాయన్నమాట. So let's get started. నేను చాలా క్యాజువల్గా రెడీ అయ్యి వెళ్ళాను because it's shopping day. So first and foremost important offer గురించి చెప్పాలంటే ఇది three ninety nine rupees frocks అనమాట. లాంగ్ ఫ్రాక్స్ నాకైతే చాలా అంటే చాలా నచ్చాయి. లైక్ నేను ప్రీవియస్గా ఫస్ట్ టైం చూసినప్పుడు ఇవి ఎయిట్ నైంటీ నైన్ ఉండే, దాని తర్వాత దాన్ని ఫోర్ నైంటీ నైన్ చేశారు. నేను ఫోర్ నైంటీ నైన్ ఉన్నప్పుడు కొనుక్కున్నాను. మళ్ళీ ఇప్పుడు end of the season sale కాబట్టి వాటినే వాళ్ళు త్రీ నైంటీ నైన్ పెట్టారండి. అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, మీరు ఇలాంటి ఫ్రాక్స్ త్రీ నైంటీ నైన్కి తీసుకోవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే నాకు ఇప్- నాకు కొన్ని ఫ్రాక్స్ చూడడానికి చాలా మంచిగా అనిపించాయి. సో నేను ట్రై చేశాను. ఇది కూడా మనకి త్రీ నైంటీ నైనే పడుతుంది, చూసారు కదా. అండ్ then తర్వాత ఈ షార్ట్ ఫ్రాక్ కూడా మనకి త్రీ నైంటీ నైనే పడుతుంది. It's not like long short అని ఏం లేదు, అన్నీ సేమ్ కాస్ట్ త్రీ నైంటీ నైనే పడుతున్నాయి. సో ఎవరికైనా బై చేసుకోవాలనుకుంటే బర్త్డేస్కి కానీ ట్రెడిషనల్గా కానీ నాకు తెలిసినంతవరకు ఇది బెస్ట్ ఆపర్చునిటీ అని అనుకోవచ్చు. అండ్ then ఇక్కడ చూసినట్టయితే మీకు త్రీ నైంటీ నైన్కి బాగా దొరుకుతున్నాయి అనమాట. ఈ వైట్ ఫ్రాక్ కూడా నాకు చాలా నచ్చింది. సో ఇవన్నీ three ninety nine collection. And then మనం వెళ్ళినట్టయితే ఇది కూడా త్రీ నైంటీ నైన్కి జీన్స్ కలెక్షన్ ఉందన్నమాట. చూసారు కదా, అన్ని రకాలవి, లైక్ మనకి లెపెంట్ ప్రింట్ కానీ ప్రింటెడ్ జీన్స్ నుంచి అన్ని టైప్స్ ఆఫ్ జీన్సెస్ ఇక్కడ తక్కువ ప్రైస్కి వస్తుంది అనమాట. అన్ని త్రీ నైంటీ నైన్. మీకు ఎక్కడెక్కడైతే త్రీ నైంటీ నైన్ అని ప్లేస్ చేశారో అవన్నీ త్రీ నైంటీ నైనే. ఈ డ్రెస్ కూడా మనకి త్రీ నైంటీ నైన్కే వస్తుంది. చూసారు కదా, క్యూట్. నేను యాక్చువల్ డిసప్పాయింట్ అయ్యాను because నేను ఆల్రెడీ బట్టలు తీసేసుకున్నాను ఫోర్ నైంటీ నైన్కి, బట్ వీళ్ళు మళ్ళీ త్రీ నైంటీ నైన్కి ఆఫర్ పెట్టారని డిసప్పాయింట్ అయ్యాను. But still I thought okay మీకు చూపించవచ్చు కదా అనేసి నేను వీడియో చేశాను అనమాట. చూసారు కదా, డ్రెస్సెస్ అయితే చాలా ప్రిటీ ఉన్నాయి. మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే మీరు ఇప్పుడే వెళ్తే బెటర్ నన్ను అడిగితే, తర్వాత తర్వాత వెళ్తే సైజెస్ దొరకకపోవచ్చు. అండ్ then ఇది కూడా త్రీ నైంటీ నైనే కదా. తర్వాత ఇంకొక సెక్షన్ చూసాను నేను, ఇది మనకి టూ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. చాలా అంటే చాలా ప్రిటీ ఉంది, నాకైతే చాలా నచ్చింది. చూసారు కదా, ఆ డ్రెస్ కూడా చాలా బాగుంది. కొంచెం బక్కగా ఎవరైనా ఉంటే బాగుంటుంది. ఇక్కడికి వచ్చి చూస్తే నాకు స్కర్ట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అయితే ఇక్కడ వీళ్ళు స్కర్ట్స్ టూ నైంటీ నైన్కి పెట్టేశారు. మనం ఎక్కడికైనా ట్రిప్కి వెళ్తున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. Because ట్రిప్కి వెళ్ళేటప్పుడు మనం వేసుకునేది ఒకటేసారి కదా, సమ్ క్లోత్స్ అట్లనే వేసుకుంటాం కదా. మనకి ఈజీగా లైక్ టూ నైంటీ నైనే కదా, మీరు ఒక త్రీ థౌజండ్ తీసుకెళ్తే మీకు టెన్ పేర్స్ ఆఫ్ బట్టలు వచ్చేస్తాయి అనుకోండి. ఇవన్నీ టూ నైంటీ నైనే, వన్ రూపీ కూడా ఎక్స్ట్రా కాదు. చాలా అంటే చాలా ప్రిటీ ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా నచ్చాయి. సో ఇక్కడ నుంచి నేను వేరే సెక్షన్కి వెళ్తే మనకి టాప్ టాప్స్ కనిపించాయి అనమాట. ఇవన్నీ కూడా టూ నైంటీ నైన్. ఇవి క్రాప్డ్ షర్ట్స్, చూసారు కదా, క్వాలిటీ కూడా బాగుంది. సి మనం జూడియో నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, డైలీ వేర్కి, క్యాజువల్ వేర్కి లాగా ఎక్స్పెక్ట్ చేస్తాము. సో ఇవి చాలా అంటే చాలా అఫోర్డబుల్. స్కూల్కి వెళ్ళే వాళ్ళకేంటి, పిల్లలకి ఏంటి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఏంటి, జాబ్ చేసుకునే వాళ్ళకేంటి, అందరికీ చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. ఇది two ninety nine rupees cropped shirt అనమాట. అది చూసారు కదా, మనకి అన్ని కలర్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. నాకు చాలా కలర్ఫుల్ కూడా అనిపించింది. నాకు ఇది చాలా నచ్చింది. బట్ నేను బక్కగా ఉండుంటే కొనుక్కునేదాన్నేమో, కానీ మనం కొంచెం బొద్దు కదా, సో అవన్నీ మనకి సెట్ అవ్వవు. అండ్ స్లీవ్లెస్ది మనకి టాప్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా ప్రిటీ కలర్స్ ఉన్నాయి. ఎల్లోస్ ఏంటి, బ్లాక్స్ ఏంటి, బ్లూస్ ఏంటి, డార్క్ షేడ్స్ ఏంటి, లైట్ షేడ్స్ ఏంటి, అన్ని షేడ్స్ ఉన్నాయి. నేను ఏవేవైతే చూపిస్తున్నానో అవన్నీ టూ నైంటీ నైనే. ఇక్కడ అంతా చూస్తే మీకు ఎక్కడ చూసినా కూడా సేల్ బోర్డే ఉంటుందన్నమాట. లైక్ గుర్తుపెట్టుకోవాలి మనం that August టైంలో ఫుల్ సేల్ జరుగుతుందని జూడియోలో. హెచ్ఎన్ఎం ఈ బ్రాండ్స్లో అయితే ఇప్పుడు లేదు, నేను చూసినంత వరకు ఎజాటేలో చూశాను. బట్ జూడియో అయితే అదర కొట్టేశారు సేల్. అండ్ బట్టలు కూడా చాలా బాగున్నాయి. ఇది లాంగ్ షర్ట్, అది కూడా చాలా ప్రిటీ ఉంది. అది కూడా టూ నైంటీ నైనే. షర్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, different types of pink shirt కూడా బాగుంది, క్రాప్ టాప్ షర్ట్ చాలా అంటే చాలా ప్రిటీ ఉన్నాయి. మనం దీన్ని జీన్స్తో పేర్ చేయొచ్చు. ఇలా లాంగ్ షర్ట్ కూడా మనకి చాలా బాగా సెట్ అయిపోతుంది. ఇక్కడ వరకు షర్ట్స్ కంప్లీట్ అయిపోయింది అనమాట టూ నైంటీ నైన్ ఆఫర్ది. అండ్ then మనం వెళ్తే ఇది త్రీ నైంటీ నైన్లో డ్రెస్సెస్, మనకి షార్ట్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఆ డ్రెస్సెస్ అనమాట. నాకు షార్ట్ డ్రెస్సెస్ కొంచెం ఎక్కువ ప్రిఫర్ చేస్తాను because they are more comfortable. నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ వైట్ షేడ్స్లో ఉన్న డ్రెస్సెస్ అన్నీ చాలా బాగుండే. ఈ బ్లూ డ్రెస్ నేను ఆల్రెడీ పర్చేస్ చేశాను ఎప్పుడో, but it it costed more అనమాట నాకు. ఇవన్నీ డ్రెస్సెస్ నాకు ఈ బ్లాక్ స్ట్రైప్స్ డ్రెస్సెస్ కూడా చాలా నచ్చాయి. If at all you are looking for some affordable clothes, you can come here. And then next వచ్చేసి I was like, ఎందుకు ఇంతగానం సేల్ పెట్టిండ్రు, like everything is on sale అనిపించింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుండే. టూ నైంటీ నైన్కి, త్రీ నైంటీ నైన్కి ఇంత ప్రిటీ ప్రిటీ టాప్స్ వస్తున్నాయంటే మనం ఆబ్వియస్లీ చూస్ చేసుకుంటాం కదా. ఈ వైట్ది నాకు చాలా నచ్చింది. I thought I pair it with green short అనమాట. చాలా ప్రిటీ ఉండే. ఈ పింక్ది కూడా. ఇవన్నీ టూ నైంటీ నైన్ పడుతున్నాయి. College going girls who are like లీన్గా ఉన్న వాళ్ళకైతే ఇవి పర్ఫెక్ట్ ఉంటాయి. ఇది కూడా మనం ఇప్పుడు జిమ్కి వేసుకోవాలనుకున్నా కూడా ఈ టీ షర్ట్ మనం వేసుకోవచ్చు. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. Once I lose my weight I just try all these అనమాట. చాలా ప్రిటీ ఉండే.
ఈ సెక్షన్ అంతా మనకి కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్ ఉంది. టూ నైంటీ నైన్ రూపీస్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాప్స్ వస్తున్నాయి. Like you can pair them with jeans, crop tops లాగా పేర్ చేయొచ్చు అనమాట. And then the most important thing I like about it is one forty నైన్కి వీళ్ళు టీ షర్ట్స్ ఇస్తున్నారు, which is like very much nice. See, అందరూ సేమ్ అమౌంట్లో అఫోర్డ్ చేయగలుగుతారని నేను అనుకోను. జూడియోని అందరూ ఆ జూడియో మాల్, Zudio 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 అని అంటారు, కానీ they are giving some clothes to us నార్మల్గా who cannot afford. Daily H and M వేసుకోలేం కదండి, అలాంటి దానికి they are giving some affordable రేంజ్లో clothes. So I don't think you should disrespect anyone here because they are pretty affordable. నాకైతే చాలా నచ్చినాయి. Yellow shades, pink shades, I was like very cute అనిపించింది. ఓవర్ సైజ్లో కూడా మనం వేసుకోవచ్చు, ఇవి చాలా ప్రిటీ ఉన్నాయి. ఇంట్లో నైట్ డ్రెస్గా కూడా యూజ్ చేయొచ్చు. యాక్చువల్లీ వీళ్ళు అఫోర్డబుల్ ప్రైజెస్లో నైట్ డ్రెస్ కూడా పెట్టారని నేను తర్వాత చూపిస్తాను. But these are like the best అనమాట. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు మీరు ఒక టూ థౌజండ్ తెచ్చుకుంటే ఇక్కడ మీరు లిటరల్లీ ఒక టెన్ జతలు, ఫిఫ్టీన్ జతలు అయితే కొనేసుకుంటారండి. మీరు అసలు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. బట్ సేల్ అయ్యే లోపు ఇవన్నీ పర్చేస్ చేసుకునేటట్టు మీరు చూసుకోవాలి, అంతే డిఫరెన్స్. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ నేను ఏదైతే టాప్స్ చెప్పానో అవే టాప్స్ ఇక్కడ ఆఫర్లో ప్రైస్లో ఉన్నాయన్నమాట. నాకు ఈ ఓవర్ సైజ్ టీ షర్ట్ నచ్చింది. ఎవ్రీథింగ్ ఇప్పుడు నేను చూస్తుంది అయితే it is not for me, it's for my sister అనమాట. మా అక్కకు తీసుకుంటున్నాను, తన బర్త్డే ఉంది, సో తనకి తీసుకుంటున్నాను అనమాట. The T shirt which she is wearing, pink colour T shirt ఇక్కడే తీసుకున్నారు అనుకుంటా, because I've seen it. And that black one is also very good. If you wear cargo pants వేసుకొని, if you wear such shirts, you know పైన క్రాప్ టాప్స్ వేసేసుకుంటే you'd look very pretty. ఇవన్నీ టూ నైంటీ నైనే ఉన్నాయి. They are very reasonable. Like నేను ఎంత చెప్పినా కూడా it's pretty less అనుకుంటా, because they are very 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 less. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. సి, ఎప్పుడైనా మీకు Zudio sale అని ఉందనుకోండి, స్టార్టింగ్లో వెళ్ళి వెళ్తే మోస్ట్ ఆఫ్ the clothes మీకు దొరికేస్తాయని అనుకోవాలి. ఎండ్కి వెళ్తే మీకు తక్కువ ప్రైస్కి దొరికితే, స్టార్టింగ్లోకి వెళ్తే మంచివి దొరికేస్తాయి. This is the logic వాళ్ళకి. నా దగ్గర టీ షర్ట్స్ ఉన్నది కూడా ఉందన్నమాట. కొన్ని మిక్స్డ్ ఉన్నాయి, టూ నైంటీ నైన్ ఉన్నాయి, త్రీ నైంటీ నైన్ ఉన్నాయి. సో మేక్ షూర్ that మీరు చూసుకొని తీసుకోండి. అక్కడ ప్రైస్ ట్యాగ్స్ పెట్టేసి ఉంచారు. And I think these are very pretty affordable. Colour palettes అయితే like they have very good amount colours. You shouldn't care about colours అని నేను చెప్తాను, the amount of colours they have. And then ఇక్కడికి వస్తే ఐవ్ సీన్, నేను చాలా గజిబిజిగా చూపిస్తుండే because I was looking for every clothes అనమాట. ఇది కింద పడేసాను స్లోగా. And then if you see, ఇవన్నీ నైట్ డ్రెస్సెస్ అనమాట. These are on sale. I think these are around three ninety nine and four ninety nine and they are very pretty good. చూసారు కదా, కింద పడేసాను. And I was like what అనుకున్నాను. I left it because అదంతా క్లమ్జీ క్లమ్జీ ఉండే. Everything here it costed like pants అయితే it is around two ninety nine rupees. ఇది నైట్ డ్రెస్సెస్ అనమాట. This part is completely night dress. If you want to buy some good amount of night dresses, ఎఫెక్టివ్ లైక్ చాలా తక్కువ కాస్ట్లో అనుకుంటే this is the best choice అని చెప్పొచ్చు. They have మంచి మంచి సైజెస్, మంచి మంచి కలర్ షేడ్స్ ఉండే. గర్ల్స్కి అయితే పండగానే చెప్పాలి, because బాయ్స్కి నేను ఎక్కువ ఆఫర్స్ చూపించలేదు. Like they don't have many offers for boys. నేను అది కూడా మీకు చూపిస్తాను. It's not like I'm not gonna show, just కొంచెం గ్లిమ్స్ అయితే ఇస్తాను మీకు దట్ బాయ్స్కి ఎలా ఉందని చెప్పి. These are all night pants. They costed around two ninety nine to three ninety nine. అక్కడ ఎఫెక్టివ్ ప్రైస్ ఎంత ఉంటుందో they have it there. And ఈ సెక్షన్ అంతా అంతే అనమాట. ఇదంతా నైట్ డ్రెస్ సెక్షన్. కొన్ని కొన్ని ఆఫర్ లేనివి కూడా ఉన్నాయి. And then next going on to these this section, short frocks వచ్చినాయి, షార్ట్ టాప్స్ వచ్చినాయి, crop tops, and you can pair it up with skirts లాగా. ఈ క్రాప్ టాప్స్ అయితే టూ నైంటీ నైన్, ఈ ఫ్రాక్స్ అయితే three ninety nine rupees. They are very less cost. Colours అయితే చాలా నచ్చినాయి నాకు. ఈ కలర్ చాలా నచ్చింది because నేను ఆల్రెడీ షాప్ చేసా కాబట్టి I didn't purchase anything. I bought some things for my sister, as I told you already. ఇది కూడా చాలా బాగుంది. It costed for two ninety nine rupees. ఎంత ప్రిటీ ఉందో. You can pair it up with some trousers also if you want to pair it up, or else you can just frock లాగా వేసేసుకోవచ్చు if you are okay with it. But ఇక్కడ కూడా offer two ninety nine and three ninety nine offer ఉంది. And then if you go to the kurti section, ఈ సెక్షన్ అంతా it's two ninety nine rupees. It's very pretty. Colours అయితే it's not like two ninety నైన్కి ఇది దొరుకుతుందా అన్న అనేటట్టు ఉందన్నమాట. And the material is also very good. Everyday college going, school going, sorry, college and office going people can wear this, and it's very pretty, affordable, two ninety nine. And ఇదే సెక్షన్ కాదండి, మనకి కొంచెం ఎక్కువ ప్రైస్ రేంజ్లో కావాలన్నా కూడా ఉన్నాయి, తక్కువ ప్రైస్ రేంజ్లో కావాలన్నా కూడా ఉన్నాయి. Whatever I'm showing right now is two ninety nine rupees కదా. They even have cost which around two hundred బిలోవి కూడా ఉన్నాయి. See, this colour is also very pretty. So these are like kurti section, and this is for three ninety nine. It's not for two ninety nine. And then if you go, we have some other section అనమాట. ఈ సెక్షన్ కూడా నాకు చాలా నచ్చింది. వన్ నైంటీ నైన్ సెక్షన్ ఇది. It's like affordable ప్రైజెస్లో the best affordable prices ఏమైనా తీసుకోవాలనుకుంటే అదే అనమాట. But you have to be careful while you picking అనమాట. సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకోవాలి. It's not like ర్యాండమ్గా దొరికింది కదా అని తీసుకోవడం. కొన్ని కొన్ని ట్రాన్స్పరెంట్ ఉంటాయి, కొన్ని కొన్ని మెటీరియల్ బాగోకపోవచ్చు, కొన్ని కొన్ని మీ సైజ్ ఫిట్ అవ్వకపోవచ్చు. ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకోకండి. Just try them, see if there is any issue. If there is an issue, don't take it. I suggest you to not take it and take it from other section because plenty of option options ఉన్నాయి. It's not like అరే ఒక సెక్షన్లోనే ఆఫర్ ఉంది, లేదు, ప్రతి సెక్షన్లో ఆఫర్ ఉంది. So if you're choosing some kurtis అయితే బెస్ట్ నేను ఏం చూస్ చేసుకోమంటా అంటే one ninety nine kurtis with some daily tops అవి సెలెక్ట్ చేసుకుంటే it will be pretty good for you. So kurtis అయితే చాలా అంటే చాలా ప్రిటీ ఉన్నాయి. సో వన్ నైంటీ నైన్ కుర్తీస్లోనే నాకు పక్కనే చూస్తే ఇంకా మంచి కలర్ షేడ్స్ కనిపించాయి అనమాట. They are like very nice అనిపించింది. These colour shades are very pretty and it's not like ఏంటి నాకు నచ్చిన కలర్స్ దొరకట్లేదు అన్నట్టు అనుకోకండి. మీకు కొంచెం ప్లెయిన్ ప్రింట్ కావాలన్నా ఉన్నాయి, ఫ్లోరల్ ప్రింట్ కావాలన్నా ఉన్నాయి. So this is like affordable range అనమాట. You can buy it one ninety నైన్కి. So next I want talk about footwear అండి. నాకు తెలిసినంత వరకు ఇంత రీజనబుల్ ప్రైస్లో ఫుట్వేర్ కూడా మనకు ఒక మాల్లో దొరుకుతుందంటే I don't think ఇంకెక్కడ దొరకదని జూడియోలో తప్ప. టూ నైంటీ నైన్కి they are giving us very good amount of footwear అనమాట. And they have footwear for one ninety nine rupees too, which is like can you imagine one ninety నైన్కి ఒక ఫుట్వేర్ వస్తుందంటే they all cost for one ninety nine and which is like very much less. నాకు చాలా అంటే చాలా నచ్చింది. Collection is also good. See one forty నైన్కి కొనుక్కున్నామంటే దాన్ని మనం ఒక పదిసార్లు వాడినా కూడా పాడేసుకున్నా కూడా పెద్ద ప్రాబ్లం కాదు. So if you are planning to buy some good amount of heels, అది మీరు టూ త్రీ టైమ్స్ వేసుకుంటారు అనుకుంటే this is the best place. Three ninety నైన్కి కూడా you are getting footwear. And my sister wanted to buy this, so I bought this అనమాట. టూ నైంటీ నైన్కి త్రీ నైంటీ నైన్కి ఉన్నాయి and they are very pretty. So I I I took this అనమాట. తర్వాత I told you కదా మెన్స్ సెక్షన్ కూడా చూపిస్తాను అని చెప్పి. సో here you go. నేను చాలా తక్కువ ప్లేస్లో సేల్ అనే వర్డ్ చూసాను. టూ నైంటీ నైన్కి T shirts and then you have three ninety నైన్కి సమ్ షర్ట్స్ అక్కడ ఉండే. Two ninety nine and three ninety నైన్లో అంతకు మించి ఆఫర్ ఎక్కడ I have not seen it. చాలా తక్కువ ఆఫర్స్ ఉన్నాయి వాళ్ళకి. Actually if you go to any mall men's section చాలా తక్కువ ఉంటుంది. I'm very sorry for that, but it's okay. And then నేను యాక్చువల్లీ జీన్స్ చూడలేదు, సో జీన్స్ కూడా చూపిస్తున్నాను. They have good jeans అనమాట. They are very good. నేను యాక్చువల్లీ ఇక్కడ జీన్స్ తీసుకున్నాను నా ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా. సో జీన్స్ కూడా చాలా బాగున్నాయి, అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇక్కడ జీన్స్ అన్నీ కూడా త్రీ నైంటీ నైన్ రూపీసే ఉన్నాయి. It's not huge amount, very reasonable. Three ninety నైన్కి జాగర్స్ కానీ you are getting everything. So you should give it try అంటాను నేను దీని గురించి కూడా. They are very pretty printed jeans కూడా వచ్చాయి. And then if you go to ఇది ఈ సెక్షన్ గాగుల్ సెక్షన్కి వస్తే ఎవ్రీథింగ్ is less cost అండి. Ninety nine rupees, one ten rupees, one forty nine rupees ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఇదంతా గాగుల్ సెక్షన్. మీరు గాగుల్ సెక్షన్ నుంచి ఏమైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. And they do have sale on jewellery too. One forty nine, ninety nine, forty nine ఆ రేంజ్లో జ్యువెలరీ పైన కూడా ఆఫర్ ఉంది if you can afford. ఆ క్లోత్స్ అన్నీ దొరికాక మీకు ఇంకా కొంచెం ఆ టూ థౌజండ్ త్రీ థౌజండ్లో ఒక టెన్ జతలు వచ్చేసాక మీకు ఒక టూ హండ్రెడ్ మిగులుతాయి అనుకుంటే ఇవి కూడా తీసుకోవచ్చు అనమాట. So everything here is very reasonable of cost. మీకు ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే కళ్ళు మూసుకొని సెలెక్ట్ చేసుకొని కొనేసుకోండి. సో That's it guys. I hope you like this video and please like, share and subscribe to our YouTube channel. More videos coming ahead. So love you all. Bye bye. Like, share and subscribe. Tata.